Hi viewers, Nandyal ఆ ముచ్చుమర్రి ఆ ఘటనకు సంబంధించి ఆ మూడో తరగతి చదువుతున్న పాప వాసంతి ఎక్కడండి? అమ్మాయి డెడ్ బాడీ ఎక్కడ? పోనీ బతికుంటే ఎక్కడ? చంపేస్తుంటే ఎక్కడ? నీళ్ళలోనా, బయట, అసలు ఎక్కడ? చాలా చాలా బాధేస్తుందండి. ఎందుకంటే ఎంత పెద్ద కేసు అయినా 2-3 డేస్లో సాల్వ్ చేయాలి మన తెలుగు వాళ్ళు. వారం రోజులు దాటిందండి, ఇంతవరకు అసలు బాడీ ఎక్కడ తెలియటం వల్ల. ఎవరైతే అత్యాచారం చేశామన్నారో, చంపామన్నారో వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఉన్నారు పిల్లలు. వాళ్ళు అటు ఒక మాట ఇటు ఒక మాట చెప్తున్నారు. ఈలోపు వాళ్ళ నాయన ఒకడు వచ్చేసి నెలైనా సరే దొరకదు బాడీ అని చెప్పి ఛాలెంజ్ చేస్తాడు. ఏంటి అసలు ఇది? ఒకవేళ వాంటెడ్గా కావాలని ఎవరన్నా టీడీపీ అంటే గిట్టని వాళ్ళు, చంద్రబాబు అంటే పడని వాళ్ళు, వాళ్ళ గవర్నమెంట్ని తక్కువ చేయాలని, వాళ్ళ ప్రభుత్వాన్ని తక్కువ చేయాలని, వాళ్ళ పరిపాలన అవహేళన చేయాలని ఇలా ఎవరైనా వాంటెడ్గా చేస్తున్నారా? లేదు అంటే అనుకోకుండా ఆ పిల్లలు చేయటం వల్ల ఇదంతా జరిగిందా? ఇప్పటికే తెలియటం. నేను నిన్న చెప్పినట్టున్నా, పాలిగ్రాఫ్ టెస్ట్ కానీ, నార్కో అనాలిసిస్ టెస్ట్ కానీ, లై డిటెక్టర్ టెస్ట్ కానీ అవి కనుక చేస్తే తెలియొచ్చు. బట్ అవి కోర్టు ఏమో కన్సిడర్ చేయదు. పోనీ ఆ టెస్ట్ కన్నా పర్మిషన్ ఇచ్చిద్దంటే వాళ్ళ పిల్లలు అయ్యారు. పోనీ పెద్దలు ఏమైనా చెప్తారంటే మరి పోలీసులు ఎందుకు మరి అవి వెరిఫికేషన్ చేస్తున్నట్టు మనకు అర్థం కావట్లేదు. ఇప్పటి వరకు అయితే సంగమేశ్వరం దగ్గర, ఈ ముచ్చుమర్రి ఆ పంప్ హౌస్ దగ్గర, అప్రోచ్ కెనాల్ అంతటా వెతుకున్నారు. ముచ్చుమర్రి, కొనిదెల, పగిడ్యాల, ఎల్లాల, ఆ చుట్టుపక్కల శ్మశానాలు మొత్తం వెతుకున్నారు. అనువనువు గాలిస్తూనే ఉన్నారు. ఇంతవరకు ఆ పిల్ల బాడీ ఎక్కడ కనిపించట్లా. ఇక లేటెస్ట్గా వాళ్ళు అంత ఘోరంగా అత్యాచారం చేసి చంపితే వాళ్ళు మైనర్లు ఏంటి సార్? వాళ్ళకి మైనర్లు విధించే శిక్ష ఏంటి? వాళ్ళు మీరు మైనర్లుగా ట్రీట్ చేయొద్దు సార్, ప్లీజ్ సార్ అని చెప్పేసి రష్మి వచ్చేసి చంద్రబాబు నాయుడు అడుగుతుంది. మీలో కూడా చాలామంది అదే అంటూ ఉన్నారు. అంత ఘోరంగా చంపితే, అంత ఘోరమైన ఘటన పాల్పడితే వాళ్ళు మైనర్లు ఏంటండి? మైనర్లకు ఇచ్చే ట్రీట్మెంట్ వాళ్ళకి ఇచ్చేది అంటే వద్దని అంటున్నారు. నెక్స్ట్ చిన్మయి శ్రీపాద ఆమె వచ్చేసి ఒకటే అంటుంది, ఇప్పుడు ఈ పిల్లల విషయంలో అంతా మాట్లాడుతున్నది ఏంటి? స్మార్ట్ ఫోన్ల వల్ల, డార్క్ కామెడీ వల్ల, డబుల్ మీనింగ్ డైలాగుల వల్ల, ఆ స్కిట్ వల్ల, ఈ స్కిట్ వల్ల మీరు అంటున్నారే. మీరు వాళ్ళ నుంచి ఫోన్లు దూరం చేయమని చెప్తున్నారు. మరలా మీరు పక్కెళ్ళి అదే డబుల్ మీనింగ్ డైలాగులు కొట్టుకుంటారు, అదే డార్క్ కామెడీ జోకులు వేసుకుంటూ ఉంటారు. దాని అర్థం ఏంటి? పిల్లలకు ఒకటి, మీకు ఒకట, అసలు అది ఉండకూడదు కదా మన సమాజంలో అని అంటుంది. ఈ పాయింట్ నాకు నచ్చింది, కరెక్టే కదా. మన ప్రణీత్ హనుమంతు కూడా పిల్లల విషయంలో అలా మాట్లాడినప్పుడు అంత సీరియస్ అయ్యారు. మరి అదే దరిద్రమైనటువంటి దిక్కుమైన బూత్ కామెడీకి సంబంధించి జబర్దస్త్ కనిపించింది. గలీజు బూతులు వచ్చే శ్రీరెడ్డి నోటి నుంచి వస్తూనే ఉంటాయి, వైసీపీ నోటి నుంచి వచ్చామన్నా మధ్య దాకా. మరి వాళ్ళ మీద చర్యలు ఏమంటే పిల్లలకు ఒక లెక్క, పెద్దలకు ఒక లెక్క అన్నట్టుగా ఉన్నారు. సమస్య అంతా అదే రా బాబు అని ఆ అమ్మాయి చెప్పింది చిన్మయి. నాకు కరెక్ట్గా అనిపించింది అది.
సో నేను క్లోజ్ కూడా చేస్తున్నా. ఈ అమ్మాయి బాడీ దొరికిద్దా లేదా అన్నప్పుడు మీ ఎవరో కింద కామెంట్ పెడుతున్నారు అసలు ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పేసి. ఆల్రెడీ క్లియర్గా చెప్పున్నా, డిఐజీ, SP, DSP, సిఐలు, ఎస్ఎల్ మొత్తం ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారండి. హోంమంత్రి డీజీపీతో మాట్లాడి ఎప్పటికప్పుడు విషయం తెలుసుకుంటూ ఉన్నారండి. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా ఈ విషయానికి సంబంధించి ఎప్పటికప్పుడు విషయం తెలుసుకొని ఇంకా ఆ వేలో వెళ్ళండి, ఈ వేలో మొత్తం సలహాలు సూచనలు ఇస్తూనే ఉన్నారని కూడా చెప్పున్నా. బయటకు డబ్బా కొట్టుకోవడం కాదు కదా ఈ ఇష్యూ సంబంధించి. సో చాలా పకడ్బందీగా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అఫీషియల్స్ అండ్ ఎవరైతే కీలకంగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో స్టేట్లో వాళ్ళంతా కూడా దీని మీద దృష్టి పెట్టే ఉన్నారు. జరగాల్సిన గ్రౌండ్ వర్క్ అంతా నడుస్తూనే ఉంది. కనీసం ఈ రోజున అప్డేట్ ఏమైనా వచ్చిందేమో చూద్దాం.